పాపన్నకి సర్వాయి సర్దార్ పాపన్నకి.
జై. జై.
నువ్వు కార్యదర్శి, నువ్వు స్టేట్ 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 బీసీ కార్యదర్శి.
ఇట్లా జూమ్ తీసుకో.
వీడియో తీసుకుంటుంది.
ఆ, ఇట్లా జూమ్ తీసుకొని సెల్ఫీ తీయ.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ యొక్క మూడు వందల డెబ్బై నాలుగో జయంతి ఉత్సవాలు పెద్ద శంకరంపేట మండలంలో మన గౌడ సోదరులతోటి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గొప్పతనం చెప్పాలంటే ఆయన ఛత్రపతి శివాజీ సమకాలికుడు. ఒకనాడు మొఘల్ నియంత పరిపాలనను ఎదురీడి కిలాషాపూర్ నుంచి గోల్కొండ కిల్లా దాకా జయ జైత్రయాత్ర చేసి ఘన విజయాలు సాధించి మొఘల్ మొఘల్ మొఘలాయి పరిపాలనకి మొగ మొ గౌడు యొక్క మోకు దెబ్బ రుచి చూపించిన మహానాయకుడు. వాస్తవానికి చెప్పాలంటే ఈ యొక్క పాపన్న గారి గొప్పతనం ఏనాడో ప్రజా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉండే. కానీ మొన్న చాలా ఆలస్యంగా గవర్నమెంటు దాన్ని అఫీషియల్ పండగగా నిర్ణయించడం జరిగింది. అది చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి ఒక్క కేంద్రాలలో జాతీయ మన రాష్ట్ర స్థాయిలో కూడా పాపన్న ఉత్సవాలు ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. గౌడ సోదరులే కాక ఇతర కుల మతాలకి అతీతుడై బహుజన చక్రవర్తి, మొట్టమొదటి బహుజన చక్రవర్తి తెలంగాణ కంటే మన సర్దార్ సర్వాయి పాపన్నకే దక్కుతుంది ఈ చరిత్ర. ఇటువంటి ఇటు ఇటు ఇటువంటి గొప్పతనం కేవలం సర్దార్ పాపన్నకే చెందింది. ఆ తర్వాత ఆయన స్వతంత్ర సమరయోధులలో మొదటివాడు. అదేవిధంగా ఛత్రపతి శివాజీని ఈరోజు ఎట్లయితే హిందూ రాజుగా మనం గుర్తించి మనం గొప్పగా చెప్పుకుంటున్నామో, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న కూడా అంతే వీరోచితంగా పోరాడి మొఘల్ మొఘలాయికి మన తెలంగాణ సాయుధ పోరాట దెబ్బ రుచి చూపించిన మహనీయుడు. కాబట్టి ఇది ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు అందరం ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషకరం. ఇది ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పాపన్న, జై గౌడ్.
జై.